ఉన్న బీసీ నాయకులని, యువకులని ఈ కార్యక్రమానికి తప్పకుండా హాజరై మన బీసీల ఐక్యత కోసం, బీసీల రాజ్యాధికారం కోసం వేస్తున్న ఈ ముందడుగులో మీరు కూడా చేతులు కలపాలని చెప్పి ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకుంటూ, నేను మీ తాళ్లపల్లి మనోజ్ గౌడ్, నేను పెద్దపల్లి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈ సందర్భంగా ఒకటే, మనకి రాజ్యాధికారం రావాలంటే మొదట అన్ని కులాలు ఏకమై చైతన్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. సో ఈ చైతన్యాన్ని పెంపొందించడానికి నూతనంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తప్పకుండా జిల్లా వ్యాప్తంగా కొద్ది రోజుల్లోనే ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి కూడా బీసీ సంక్షేమ సంఘం కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా అందరూ సహకరించి ఈ బీసీ సంఘం అభివృద్ధికి పాటుపడి బీసీలకు రాజ్యాధికారం కోసం పాటుపడాలని చెప్పి కోరుకుంటాను.
రా రామూర్తి గారు కుర్చీలో ఆసీనులు కానీ రామూర్తి గారు అధ్యక్షులు గారు.
నొక్కలేదా? నేను నొక్కు అది కాదు, నేను నొక్కితే అది అయితే మళ్ళీ నెక్స్ట్.
ఈరోజు పెద్దపల్లి జిల్లా సంక్షేమ సంఘం సమావేశ కార్యక్రమానికి అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు పెద్దపల్లి మనోజ్ గౌడ్ గారికి, అదేవిధంగా మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీమాన్ గారికి, మహిళా రాష్ట్ర కార్యదర్శి కారపాక సరోజన సత్యనారాయణ గారికి, వివేక్ గారికి, రమేష్ గౌడ్ గారికి, వెలుగుల మల్లికార్జున గారికి, శ్రీధరరావు గారికి, రమేష్ గౌడ్, శ్రీనివాస్ పటేల్ గారికి, కంకటి శ్రీనివాస్ గారికి, భాస్కర్ గారికి, మాడగోని శ్రీనివాస్ గౌడ్ గారికి, అరుణ గారికి, శైలజ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ శుభాకాంక్షలు. కార్తీక మాసం రేపు ఇరవై ఐదవ తారీఖు నాడు హలో బిసి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఈరోజు గోడ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లాలో కార్యక్రమం చేయబోతున్నాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా రేపు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పెద్దపల్లి జిల్లా నుండి పెద్ద మొత్తంలో జనాన్ని సహకరించుకొని ఒక బస్సు తీసుకొని వస్తానని చెప్పి మనోజ్ గౌడ్ గారు చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు ఏమేమి హామీలు ఇచ్చిందో, ప్రభుత్వంలో ఎట్లా వచ్చిందో అనేది ఒకటి ఉంది సబ్జెక్టు. మన కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం సుధా మన కులగణలో జనగణలో కులగణన అన్నారు, ఈడబ్ల్యూఎస్ అన్నారు, ప్రత్యేక మంత్రిత్వ శాఖ అన్నారు. మరి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ హామీలు ఇచ్చిన హామీలు నెరవేరలేదు. మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన హామీలు ఇంతవరకు తుంగలో తొక్కినారు. గతంలో కేసీఆర్ ఇదే విధంగా చేస్తే పాతాళ లోకాలకు పోయారు. రేపు ఈ కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం, జోడో యాత్ర డిక్లరేషన్ ప్రకారం మేమెంతో మాకంత వాటా ఇవ్వాలని చెప్పి బీసీ సంఘం తరఫున, సంక్షేమ సంఘం తరఫున నా యాభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి మా టైగర్ are Krishnanna గారి నేతృత్వంలో మేము కరీంనగర్ జిల్లా నుండి, ఉమ్మడి జిల్లా నుండి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కామా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారమే మేము అడుగుతూ ఉన్నాం. మీరు జోడో యాత్రలు ఇచ్చినటువంటి జనగణన కులగణన మేము అడుగుతూ ఉన్నాం. మీరు తప్పుడు తలకల కులగణన చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఆ దృష్టిని ఉద్దేశించి రేపు ఇరవై ఐదో తారీఖు నాడు మేము చర్యలు తీసుకుంటాం. పెద్ద మొత్తంలో అవసరమైతే రవీంద్ర భారతి నుండి అక్కడనే ఉన్నటువంటి అసెంబ్లీని ముట్టడి చేయడానికి సుద్ధా మా జాతీయ అధ్యక్షులు కృష్ణన్న గారి నేతృత్వంలో మేము ఆరు సంవత్సరాలు చేస్తామని చెప్పి మీ అందరికీ పత్రికలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా మేమెంతో మా మా వాటంతా అడుగుతున్నాం. వాళ్ళు ఉన్నది ఎంత రెండు శాతం, వీళ్ళు ఉన్నది ఎంత ఐదు శాతం, మేమున్నది ఎంత అరవై శాతం. మరి మా వాటా మాకు ఇవ్వాలి కదా. మా ఓట్లతోటి మీరు సీట్లు కలుపుతున్నారు, మా ఓట్లతో మీరు ప్రభుత్వం మీరు నిర్ణయిస్తున్నారు. మరి మా వాటా ఎక్కడికి పోవాలి? మాది ఇస్తే మీ జోలికి ఎందుకు వస్తాం? మా వాటా మాకు ఇవ్వాలి. రాబోయే రోజుల్లో బీసీలదే రాజ్యాధికారం కావాలని చెప్పి నిరంతరం పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్య అడుగుజాలలో మనందరం నడవాలని చెప్పి మనందరికీ పెద్దపల్లి తరఫున, ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరఫున తెలియజేసుకుంటూ రాబోయే ఇరవై ఐదవ తారీఖు నాడు మనందరం ఏకమై చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, నా పేరు ఆది మల్లేశం పటేల్, జాతీయ కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, కరీంనగర్. జై బీసీ! Are Krishnanna గారి నాయకత్వం, ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. శివన్న.
సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూడా ఇరవై ఐదులో జరగ తలపెట్టిన సమరభేరి కార్యక్రమానికి గోడ పత్రిక ఆవిష్కరించిన సందర్భంలో కూడా మా జిల్లా అధ్యక్షుడు మనోజ్ కుమార్ నాయకత్వంలో కూడా మా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు మల్లేష్ పాటిల్తో పాటు చాలామంది బీసీ సంక్షేమ సంఘం పెద్దలు హాజరయ్యారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సమరభేరి కార్యక్రమం ఎందుకు పెట్టాడు మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు అంటే, బీసీలలో ఇప్పుడు ఒక కదలిక వచ్చింది. ఈ యొక్క సమరభేరి ప్రోగ్రాం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ విప్లవాన్ని తీసుకురావాలి.
అట్టడుగు వర్గాల ఉన్న బీసీలో అణచివేయబడుతున్న బీసీలను సమరశంఖం పూరించే దశలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టిండు. ఇదొక మరో మలుపు లాంటిది, ఇదొక విప్లవానికి నాంది పలికే ఒక సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇక్కడ ఉన్న బీసీ నాయకులందరూ కూడా మనం పార్టీల రహితంగా మన హక్కుల కోసం మనం పోరాడవలసిన సమయం ఉన్నది. మీరందరూ కలిసి రేపు హైదరాబాద్లో జరగబడిన సమరభేరి కార్యక్రమానికి పెద్దపల్లి జిల్లా తరఫున ఒక బస్సు ఏర్పాటు చేసిండ్రు జిల్లా అధ్యక్షుడు గారు. అందుకోసం మీరందరూ ఆ బస్సు నిండేంత వరకు మీరందరూ కృషి చేసి ప్రతి ఒక్కరు ఒక్కరిద్దరిని పట్టుకొస్తే అరవై డెబ్బై మంది అవుతారు. ఆ బస్సును పూర్తి స్థాయిలో అక్కడ తీసుకుపోయి మన పెద్దపల్లి దాకా తీసుకొస్తారు. అందుకోసం అన్ని ఏర్పాట్లు కూడా ఆయన ఏర్పాటు చేసిండు. కాబట్టి మనం ఏం లేదు, కనీసం మన సమయాన్ని కొంత అక్కడిక్కడ గడపకుండా బీసీల వైపు పుట్టినందుకన్నా మన హైదరాబాద్ కనుక పోవాలి. కొందరు స్వచ్ఛందంగా కూడా రావాలి హైదరాబాద్కు. కొందరు కొందరు బస్సు మీద కొందరు స్వచ్ఛందంగా వచ్చి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బీసీల సమైక్యత అగ్రభాగాన ఉన్నది. ఏ విప్లవమైనా కరీంనగర్కి వెళ్ళి ఉంటుంది. బీసీ విప్లవం కూడా కరీంనగర్కి వెళ్ళి ఉండేటట్టు చేయాలి. టీఆర్ఎస్ మొదటి మీటింగ్ కూడా కేసీఆర్ కరీంనగర్లో పెట్టిండు. అందుకోసం ఏది కానీ కరీంనగర్ జిల్లా పెద్దపల్లి జిల్లా నుంచి వెళ్ళి బీసీ విప్లవం ప్రారంభమవుతుంది. దానికి నాంది ఇక్కడ జరిగింది, జరగబోతుంది. ఇక్కడ జరిగేది అన్ని బీసీ ఉద్యమాలే బీసీ. కాబట్టి మీరందరూ ఇప్పుడిప్పుడే బీసీలలో చైతన్యమై మీరు ఇప్పుడు ఉద్యమాలకు రాని ముందు ముందు రాజకీయ భవిష్యత్తు మీకు బాగుంటుంది. ఏదో టైం మీద వస్తాం అనుకుంటే మాత్రం ఇక బీసీలలో ఇది రాజకీయ పార్టీ కాదు, ఇది ఉద్యమ పార్టీగా ఆలోచిస్తుంది. కాబట్టి మీరందరూ ముందుండి పోరాటానికి మీరు అందరూ సిద్ధపడండి అని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.
జై బీసీ, జై బీసీ, are Krishnanna గారి నాయకత్వం, నాయకత్వం, కృష్ణన్న గారి నాయకత్వం.
మరి ఇప్పుడైతే ఎవరైతే బలహీన వర్గాల్లో వచ్చిన ఉద్యోగులు కానివ్వండి, మరి యూనివర్సిటీ చదువుతున్నటువంటి యువత కానివ్వండి, మిగతా అన్ని వర్గాల ప్రజలు మరి ఇరవై ఐదు ఇరవై ఐదు తారీఖు నాడు వచ్చే సమరభేరిని మరి వచ్చి హైదరాబాద్లో మరి మన కోసం మనం పోరాడతాను, మన కోసం మన హక్కు కోసం మనం వస్తాను అని మరి తెలుసుకొని మీరు అందరు వస్తే రేపు మీరు అందరు పాలు పంచుకుంటే కూడా మంచిగా ఉంటుందని కూడా మేము విన్నవిస్తా ఉన్నాం.
అధ్యక్షులు మనోజ్ కుమార్ అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, బీసీ సంఘం జాతీయ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఆదిమల్లేశం పటేల్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి బీసీ బిడ్డలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలతో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారం కోసం సాగుతున్నటువంటి ఈ పోరాట పటిమ గత యాభై సంవత్సరాలుగా ఆర్ కృష్ణన్న గారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పోరాటం చేస్తా ఉన్నారు. ఈ ఉద్యమం అనేది చివరి దశకు చేరింది. ఇక పార్లమెంటు యొక్క గోడలను బద్దలు కొట్టైనా సరే బీసీలకు రాజ్యాధికారాన్ని సాధించే లక్ష్యం దిశగా మనం సాగుతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కులగణనకు ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు మరి అత్యధికంగా కారకులు. అదేవిధంగా మరి ఈరోజు రాబోయే కాలంలో ఓబీసీలకు చట్టసభలలో రిజర్వేషన్లు కావాలని చెప్పి అదేవిధంగా ఓబీసీలకు క్రిమిలేయర్ విధానాన్ని ఎత్తివేయాలని చెప్పి, బీసీలకు ఉద్యోగ అవకాశాల్లో మరి ప్రమోషన్లు కల్పించాలని చెప్పి ప్రతి ఒక్క బీసీ బిడ్డకు మరి ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతోని బడుగు బలహీన వర్గాల బిడ్డలకు అనేది అ- అన్యాయం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిని ప్రవేశపెట్టి ఉద్యోగ అవకాశాల్లో బీసీ బిడ్డలకు అన్యాయం చేస్తూ ఉంది. కాబట్టి ఈ ఇరవై ఐదు తారీఖు హైదరాబాద్ లో జరగబోయే చలో బీసీ హలో హలో బీసీ చలో హైదరాబాద్ బీసీ చలో హైదరాబాద్ అనేటువంటి సమరభేరి సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై బీసీ.
మీ తెలంగాణ ఆడబిడ్డ, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సరోజ సత్యనారాయణ.
హలో
హలో బిసి చలో హైదరాబాద్ అనే కార్యక్రమాన్ని బీసీల సమరభేరిని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతుంది.
హలో, చెప్పు.
ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ మరియు బీసీలంతా ఏకమై మహిళలు, రైతులు, కార్మికులు, కష్టికులు ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా వచ్చి బీసీలకు చైతన్యం కావాలనేసి ప్రతి ఒక్కరు తోడ్పడాలని are Krishnaiah గారు, గౌరవనీయులైన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు are Krishnaiah గారి ఆధ్వర్యంలో జరిగే ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాదా? ఎప్పుడు ఎక్కడ ఉన్నారు? వచ్చిర్రా? ఏడున్నారు? ఇంటికి వచ్చి ఇంటికాడ మంచిగా.